అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఈరోజు మీకు చెప్పబోయే విషయం వచ్చి మన ధర్మవరం చెరువు కట్ట శివాలయం ఉంది కదండి, ఆ శివాలయం దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఒక వారం శ్రీరామ సప్తాహం అని భజనా కార్యక్రమం ఉంటుందంట. ఈ భజన కార్యక్రమం శ్రీరామ సప్తాహం అంటే ఒకటవ చెరువు కట్ట మరవ ఉంది కదండి, అక్కడి నుంచి ఏడవ మరవ ఉంది కదండి, మన ధర్మవరంకి ఏడు మరవలు కదా, ఆ ఏడో మరవ దాకా రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ అని ఈ ఒక్క మంత్రం చెప్పుకుంటూ బ్యాచ్కి ఏడు మంది, అంటే పోవడానికి గంట రావడానికి గంట, ఇలాగా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు, ఒక్కొక్క బ్యాచ్ వచ్చి ఏడు మంది, ఇలాగా దాదాపుగా ఇరవై సంవత్సరాల పైన నుంచి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒక వారం రోజుల పాటు ఇలాగ భజన చేస్తూ ఉంటారు. ఈ భజన కార్యక్రమంలో ఫస్ట్ టైం నేను కూడా పాల్గొంటున్నాను. ఒకతూరు చూడండి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ. రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ.
ఇదిగోండి చూస్తున్నారు కదా, మన ధర్మవరం ఒకటవ మరవ దగ్గర నుంచి ఏడవ మరవ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చి శివాలయం దగ్గరికి వచ్చి స్టాప్ చేశాము. మేము స్టాప్ చేసే తలకి ఇంకొక బ్యాచ్ ఏడు మంది రెడీగా ఉంటారు. ఇలాగా ఏడు రోజుల పాటు డే అండ్ నైట్, రాత్రి పగలు, వాన రాని వరదలు రాని, ఇలాగ ఏదన్నా రాని ఈ కార్యక్రమం దాదాపు ఇరవై సంవత్సరాల పైనుంచి చేస్తున్నారంట. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన ధర్మవరం అంతా చల్లగా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నారంట. ఓం నమః శివాయ. నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.